మీడియా మిత్రులకు ప్రొద్దుటూరు ప్రజానికానికి ముఖ్యంగా ముప్పై నాలుగు వార్డు ప్రజలకు ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఒక మనిషి గురించి ఆయన చేసిన పని గురించి చెప్పేదానికి మీ కాజా పేరు ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ పియూసి పొద్దుటూరు నియోజకవర్గానికి అధ్యక్షుడిని ముప్పై నాలుగో వార్డు కౌన్సిలర్ పోసా వరలక్ష్మి గారు నిన్నటి దినము తెలుగుదేశం పార్టీలో చేరినారు దాని గురించి పోసా భాస్కర్ గారి గురించి మేము ఆయనకు అడగాల్సిన ప్రెస్ మీట్ ద్వారా అడుగుతున్నాం రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఎలక్షన్ల కొరకు మున్సిపాలిటీ ఎలక్షన్ల కొరకు నేను నామినేషన్ మా భార్య వేసినారు నీ గెలుపుకు మేము రాజమౌళి ప్రసాద్ రెడ్డి గారు బంగారెడ్డి గారు ఇక్కడ కూర్చున్నటువంటి అందరూ కళావతి అయితేమి మా మన్సూర్ గారు అయితేమి మా రవీ అన్న గారు అయితేమి అక్క కళావతి గారైతేమి అందరూ ఎమ్మెల్యే గారు అయితేమి నాకు పిలిపించి భాస్కర్ కొరకు నువ్వు విత్ డ్రా చేసుకో కాజా ఈసారి ఒక్కసారి విత్ డ్రా చేసుకుంటే నేను వినకపోతే వచ్చి మా కాళ్ళ చేతులు పట్టుకొని నువ్వు చెప్తే నేను విత్ డ్రా చేసుకొని నీకు గెలిపిస్తే ఈరోజు ఏ రకంగా నువ్వు మమ్మల్ని అందరికి ద్రోహం చేసి తెలుగుదేశం పార్టీలో ఎట్టా చేరుతావు నువ్వు ఏ రకంగా చేరుతావు నీకు న్యాయము ధర్మము నీతి నిజాయితీ అనేది ఉందా భాస్కర్ ఎంత లబ్ధి పొందినావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రెండు దూళ్ళు నువ్వు కౌన్సిలర్ అయినావు ఎంత లబ్ధి చేకూర్చింది నీకు పార్టీ ఈరోజు నువ్వు పార్టీకి పాలు దాగి రొమ్ము గుద్దినే రకంగా నీకు నీలాంటి వాళ్ళకి చూసి ఈ రోజు ఆ మాట వచ్చిందని నేను అనుకుంటున్నాను నీకు నీతి నీకు నీతి రోషం ఉంటే ఈ పార్టీకి ఆ కౌన్సిలర్ పదవికి రాజీనామా చేసిపోను మేము నీకోసం వాళ్ళము మాకు ఒక మాటన్నా నువ్వు చెప్పినావా నీకు గెలిపించిన వాళ్ళం మేము మేము ఇత్తుడ్రా చేసుకొని నామినేషన్ ఇత్తుడ్రా చేసుకొని నీకు గెలిపిస్తే నువ్వు మాకు మాకు కూడా రొంతకుండా పార్టీకి పోతావా నువ్వు కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కౌన్సిలర్ పదవికి రాజీనామా చేసిపో నీకు నీతి నిజాయితీ శరం ఉంటే ఈ ద్వారా తెలియజేస్తున్నాను పార్టీ కార్యకర్తను ముప్పై నాలుగో వార్డు నిన్నటి దినం తోసా వరలక్ష్మి కౌన్సిలర్ పోయి తెలుగుదేశం పార్టీలో జీర్ణారు కానీ మేమందరం కష్టపడింటేనే ఆమె గెలిచింది కానీ ఒక్క మాట చెప్పకుండా రెండేళ్ళ నుంచి రెండు రెండు దఫాలుగా ఎమ్మెల్యే గారు టికెట్ ఇచ్చి నీ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నిన్ను గెలిపించి ఫస్ట్ బీసీకి వచ్చినప్పుడు మేము అడిగినాము అన్న ఏమన్నా బీసీ జనరల్ వచ్చినప్పుడు ఏమన్నా లేదు మా మాట ఇచ్చినా అని చెప్పినాడు రెండోసారి కూడా నీ కోసం మేము లేయిం బలు మీరు కష్టపడలే మేము కష్టపడినాము మేము ఆమె వార్డులలో తిరిగి కష్టపడితే ఈ పొద్దు గెలిచి నువ్వు తెలుగుదేశం పోయి వేసుకున్నావు కండువా వేసుకున్నావు కానీ ఇంకా నీకు భవిష్యత్ అనేదే లేదు మేము కష్టపడితే గెలిచినోనివి కనీసం ఒక్కరికన్నా వార్డులో నీతో నీతో పాటు ఒక్క కార్యకర్తను వచ్చినారా ఒక్క నువ్వు మాత్రమే నీ భార్య కౌన్సిలర్ మాత్రమే వచ్చినారు ఓసా వరలక్ష్మి నువ్వైనా కొంచెం ఆలోచన చేయాలి కదా ఎంత కష్టపడినారు మా కోసం వీళ్ళు వాళ్ళని గురించి ఒక్క నిమిషం ఆలోచన చేద్దాం కనీసం మాకు చెప్పినారా మీరు మా ఇబ్బందులు ఇవి మేము ఇదో దీనికోసం చేరుతాను అనేది ఒక్క కారణం చెప్పండి మీ ఇబ్బందులు ఎందుకు మేము చూసుకుంటాం కదా ఎమ్మెల్యే గారు మిమ్మల్ని మంచికి చెడ్డకు మీకు చేసినంత ప్రొద్దుటూరులో ఒక్క కార్యకర్తకు చేయలే పోసా వరలక్ష్మి భాస్కర్ కు చేసిన ఆర్థిక సహాయం అయితే అన్ని దానిలలో తోడైతే రాజమల్ల ప్రసాద్ రెడ్డి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఒక్కరికి చేయలే ఇంత మీరు చేయించుకొని ఈ పొద్దు మీరు పోయి తెలుగుదేశం పార్టీలో చేరడం అనేది అది మీ విజ్ఞతకే వదిలేదు